నమస్తే, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జగనన్న విద్యా దీవెన నిధులు విడుదల, అతిథిగా హాజరైన సీఎం జగన్. నేరాల నియంత్రణలో ద్వితీయ స్థానంలో నిలిచిన Guntur జిల్లా, వివరాలు వెల్లడించిన ఎస్పీ ఆరిఫ్ హఫీజ్. ఉధృతమవుతున్న అంగన్వాడీల ధర్నా, సంఘీభావం తెలిపిన జనసేన, Tdp, కాంగ్రెస్ పార్టీల నాయకులు. పేదల తలరాతులు మార్చే ఆస్తి చదివేనని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నారు. భీమవరం నుండి జగనన్న విద్యా దీవెన నిధులను జగన్ శుక్రవారం విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 8,09,039 మంది విద్యార్థులకు మేలు చేస్తూ 583 కోట్ల రూపాయల నిధుల్ని విద్యార్థుల తల్లుల ఖాతాల్లో జగన్ జమ చేసి మాట్లాడారు. ప్రతి ఏడాది క్రమం తప్పకుండా ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన నిధులు విడుదల చేయడం జరుగుతుందని అన్నారు. పేదల బ్రతుకులు మారాలి, ప్రతి విద్యార్థి డిగ్రీతో బయటికి రావాలనే తలంపుతో తమ ప్రభుత్వం విద్యార్థుల కోసం వేల కోట్లు ఖర్చు చేస్తుందని అన్నారు.
ఈరోజు పెద్ద చదువులు చదువుతున్న పిల్లల, ఈ పిల్లలకు సంబంధించిన ఫీజుల డబ్బును ఈరోజు మనందరి ప్రభుత్వం ఈరోజు ఆ ఫీజుల డబ్బును ఆ పిల్లల తల్లుల ఖాతాల్లోకి, ఆ పిల్లల తల్లులే కాక ఆ పిల్లలు కూడా ఉన్న జాయింట్ ఖాతాల్లోకి ఈరోజు జగనన్న విద్యా దీవెన డబ్బులు ఈరోజు జమ చేయబోతా ఉన్నాం. ఇక్కడి నుంచి ప్రతి ఏడాది కూడా క్రమం తప్పకుండా ప్రతి ఏడాది 3 నెలలకు ఒకసారి, ఆ 3 నెలలు అయిపోయిన వెంటనే, ఆ క్వార్టర్ అయిపోయిన వెంటనే ఆ పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ సంబంధించిన మొత్తాన్ని ఆ తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తా ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇలా ఈరోజు 8,09,039 మంది పిల్లలకు ఈరోజు మంచి జరిగిస్తూ నేరుగా ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే బటన్ నొక్కి అక్షరాల 7,47,920 మంది ఆ తల్లుల ఖాతాల్లోకి ఈ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఆ త్రైమాసికానికి సంబంధించిన అక్షరాల 583 కోట్ల రూపాయలను నేరుగా జమ చేయనున్నాము ఈ రోజు ఇక్కడి నుంచి. ఫైనల్ ఇయర్ విద్యార్థులకు ఏమాత్రం కూడా ఇబ్బంది కలగకూడదు అన్న ఉద్దేశంతో దాదాపు 2 లక్షల మంది విద్యార్థులకు ఫైనల్ ఇయర్ విద్యార్థులకు చివరి ఇన్స్టాల్మెంట్గా చెల్లించాల్సిన ఫీజును కూడా ముందుగా ప్రీవియస్ క్వార్టర్స్లోనే వారి తల్లుల ఖాతాల్లోకి ఇప్పటికే జమ చేశాం. ఈరోజు ఈ 4.5 సంవత్సరాల కాలం ఈ ప్రయాణం ఒక్కసారి గమనించినట్టయితే కేవలం ఈ ఒక్కటే ఒక్క పథకం, జగనన్న విద్యా దీవెన అనే ఒకే ఒక్క పథకం ద్వారా అక్షరాల 27,61,000 మంది పిల్లలకు, 27,61,000 మంది పిల్లలకు వాళ్ళ పూర్తి ఫీజులు ఏమాత్రం కూడా ఆ పిల్లలు కానీ ఆ పిల్లల తల్లిదండ్రులు కానీ ఏమాత్రం కూడా ఇబ్బంది పడకూడదు అని ఆ పిల్లల తరపున ఆ పిల్లల తల్లులు అంటే నా అక్కలు నా చెల్లెమ్మల తరపున ఆ పిల్లలకు ఒక మంచి మేనమామగా అక్షరాల 27,61,000 మంది పిల్లలకు మంచి జరిగిస్తూ కేవలం ఈ జగనన్న విద్యా దీవెన అనే ఒకే ఒక్క పథకం ద్వారా అక్షరాల ఇచ్చింది 11,900 కోట్ల రూపాయలని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
నేరాల నియంత్రణలో రాష్ట్రంలోనే Guntur జిల్లా ద్వితీయ స్థానంలో నిలిచిందని ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ ప్రకటించారు. Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో శుక్రవారం ఎస్పీ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి వార్షిక నేరాల నియంత్రణ వివరాలను వెల్లడించారు. తమ శాఖలోని అన్ని విభాగాలు సమర్థవంతంగా పనిచేయబట్టే నేరాలను నియంత్రణ చేయగలిగామని చెప్పారు. ఏఎస్పీ సుప్రజ, ఇతర ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
Further delay. So మన Guntur జిల్లా అందరికీ తెలుసు, being in the middle of the state, center of the state, Bandobast heavy because of various establishments ఉండడం వల్ల. సో ఓవరాల్ మన ఈ ఇయర్ చూస్తే మనకు honourable governor visits Manipal hospital plus Guntur టౌన్లో జరిగింది. అలాగే సీఎం గారు కూడా, ఆనరబుల్ సీఎం కూడా తెనాలి విజిట్, చిట్టకుంట దగ్గర ట్రాక్టర్ ఇనాగ్రేషన్, 2-3 విజిట్స్ మనకు జరిగింది. And most importantly assembly sessions కూడా మన Guntur జిల్లా పరిధిలో సెక్రటేరియట్ ప్లస్ అసెంబ్లీ ఉండడం వల్ల, so assembly is a very very important aspect of our Bandobast. ఈ ఇయర్ మనకి రెండు సెషన్స్, బడ్జెట్ సెషన్ ప్లస్ మన మాన్సూన్ సెషన్ చేయడం జరిగింది. సో అక్కడ కూడా, so in all of these Bandobast without any untoward incidents, assembly session ఉండొచ్చు, ఆనరబుల్ గవర్నర్ గారి విజిట్ ఉండొచ్చు, ఆనరబుల్ సీఎం సార్ విజిట్ ఉండొచ్చు, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా we been able to complete our Bandobast successfully. So ఈ బందోబస్తు కాకుండా రీసెంట్గా మన సైక్లోన్ మిచాంగ్ టైం కూడా అందరికీ తెలుసు, ల్యాండ్ ఫాల్ బాపట్ల, మనకి మన దగ్గర Guntur జిల్లాలో కూడా చాలా ఎక్కువ హెవీ రెయిన్ఫాల్ ఉండడం. సో అక్కడ కూడా మన మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అప్రమత్తంగా ఉండి ఎటువంటి హ్యూమన్ లాస్, లైఫ్ లాస్ కానీ ఎక్కడ మేజర్ ప్రాపర్టీ డిస్ట్రక్షన్ కాకుండా మన బాగా జాగ్రత్తగా ఏర్పాటు చేయడం జరిగింది బందోబస్తు. Next enforcement. So enforcement గురించి అందరికీ తెలుసు, ever since SEB was formed enforcement మీద చాలా ఫోకస్ ఉంది, ఎస్పెషలీ గాంజాయి ప్లస్ ఎన్డిపిఎల్ మీద. సో ఓవరాల్ కంపారిజన్ చూస్తే with regard to NDPS cases, last year 90 cases కట్టడం జరిగింది, పోలీస్ 70, సెబ్ 20. సో ఈ ఇయర్ చూస్తే మనం ఇంకా పెంచాము దానికి. So police 91 cases and SEB 22 cases, 113 cases. So more than 23 cases last year compare చేసి ఎక్కువ కట్టాము. సో ఎస్పెషలీ ఐడెంటిఫై చేసి pockets, more over important, just ఎవరి పొజిషన్లో ఉంది వాళ్ళని అరెస్ట్ చేయకుండా మొత్తం నెట్వర్క్ బ్రేక్ చేయడం, సోర్స్ ఎక్కడ ఉంది, సప్లయర్ ఎవరు ఉన్నారు, పెడ్లర్ ఎవరు ఉన్నారు, సో దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాము. సో ఇన్ that కూడా మీరు చూస్తే 2022లో only 196 people were arrested, but 2023 256. So ఎక్కువ నెట్వర్క్ బ్రేక్ చేయడం మీద మనం కాన్సన్ట్రేషన్ పెట్టాము. Similarly excise case, so 21 lockdown period ఇది. సో 21 మీరు చూస్తే So 2021 total of 897 cases. Basically SEB formation అయినప్పుడు during lockdown there was lot of smuggling of NDPL from Telangana, Goa. So అప్పుడు ఎక్కువ ఉండేది. So slowly after lockdown and various other and factors వల్ల so NDPL import has come down. So గ్రాడ్యువల్గా సో ఈ దీని మీద మాకే బాగా కంట్రోల్ వస్తుంది ఇప్పుడు. So NDPL transport has also we been able to curb. In fact ఒక ఎన్డీపీఎల్ అఫెండర్ మీద కూడా ఫస్ట్ పీడీ యాక్ట్ మనం ఇంపోజ్ చేసింది జిల్లాలో ఎన్డీపీఎల్ అఫెండర్ మీదనే చేసాము 2021లో. సో దానివల్ల కూడా ఇప్పుడు NDPL you can see it has come down drastically. Sand cases కూడా 2021 total of 119 cases, 2022 307 and 2023లో 350. So ఇక్కడ కూడా శాండ్ మీద కూడా ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము, so that there is no illegal mining or environmental loss with regard to sand mining. ఈ ఇంటైర్ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీలో ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనం చాలా సీజ్ చేస్తాము అంటాము, లిక్కర్ బాటిల్స్, డిపిఎల్, ఎన్డిపిఎల్ అయి ఉండొచ్చు. సో అది మన కేస్ ప్రాపర్టీ లాగా స్టేషన్స్లో ఉండిపోతూ ఉంటుంది. సో దాని మీద కూడా ప్రొసీజర్ ప్రకారం to free our station. So స్టేషన్స్లో ఎక్కువ కాలం ఈ బాటిల్స్, లిక్కర్ బాటిల్స్ ఇవి ఉంచుకోకుండా, so as per procedure we have identified the cases where we can go ahead with destruction. So మన sub commissioner and government approval తీసుకొని సో అక్కడ ఎక్కడ డిస్ట్రక్షన్ చేయొచ్చు స్టార్ట్ చేశాము. So this year alone in 370 కేసెస్లో 8,800, దాదాపు 9,000 seized liquor bottles have been destroyed in Guntur district.
Anganwadi workers and helpers union Guntur collectorate వద్ద చేపట్టిన ధర్నా కార్యక్రమం ఉధృతమవుతుంది. ఈ క్రమంలోని శుక్రవారం జరిగిన ధర్నాకి జనసేన, Tdp, కాంగ్రెస్ పార్టీలకు చెందిన నాయకులు సంఘీభావం తెలిపారు. అనంతరం జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ Guntur నగర అధ్యక్షులు ఉస్మాన్ మాట్లాడారు. ప్రభుత్వం అంగన్వాడీలపై కక్ష సాధిస్తుందని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వారికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం అంగన్వాడీల సమస్యల్ని పరిష్కరించే వరకు తమ పార్టీ మద్దతుగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
ప్రభుత్వం మొండి వైఖరిని న్యాయం జరగాలి. అంగన్వాడీలకు వెంటనే న్యాయం చేయాలి. అంగన్వాడీలకు వెంటనే చేయాలి. అంగన్వాడీలకు ఇచ్చినటువంటి ప్రభుత్వ హామీలని సిగ్గు సిగ్గు ప్రభుత్వ తీరు, ప్రభుత్వ తీరు.
వర్కర్లకి ప్రభుత్వంలో విలీనం చేయాలి. అంగన్వాడీ ఆశా వర్కర్లకి ప్రభుత్వంలో విలీనం చేయాలి. అంగన్వాడీలు గత 18 రోజులుగా వారి న్యాయమైన కోరికల సాధన కోసం సమ్మె చేస్తూ ఉంటే వారు సమ్మెలో ఉన్నారని అంగన్వాడీలకు సంబంధించినటువంటి ఆ యొక్క నివాసాలని అంగన్వాడీగా ఉపయోగించినటువంటి ఆ ఇళ్ళని తాళాలు పగలగొట్టి దొంగతనం చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని గద్దెదించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. న్యాయమైన కోరికలు కోరుతా ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, పాదయాత్ర చేస్తున్నప్పుడు అక్కలారా చెల్లెళ్ళారా మీ అందరికీ ప్రభుత్వం అన్యాయం చేస్తూ ఉంది, నేను వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వాన్ని కూలదోయండి, నాకు సహకరించండి, నేను వచ్చిన తర్వాత మీకు న్యాయం చేస్తాను, ఆయన 10,000 రూపాయలు ఇస్తాను, 7,500 ఇస్తా ఉంటే నేను 27,000 రూపాయలు ఇస్తానని చెప్పినట్టు ముఖ్యమంత్రి ఈ రోజున గత 4.5 సంవత్సరాలుగా కూడా వారు అడుగుతూనే ఉన్నారు పాపం. కానీ 4.5 సంవత్సరాల తర్వాత మేము బ్రతకలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం, మా కుటుంబాలు బ్రతకలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి, మాకు కనీస బ్రతకడానికి కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి కనీస జీతం మాకు ఇవ్వాలి, గ్రాడ్యుటీ ఇవ్వాలి, పెన్షన్ రూపొందించాలని చెప్పి మీరు ఇచ్చినటువంటి హామీల్ని అమలుపరచాలని వారు కోరికలు కోరుతూ ఉంటే ఇప్పటి వరకు కూడా వారితో మాట్లాడేటువంటి సందర్భం ముఖ్యమంత్రి గారికి లేదు. మంత్రులు అయితే ఏకంగా బూతులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున Guntur లో చూస్తూ ఉంటే ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఒక ఆమె రజనీ గారు, ఒక ఆయన రాంబాబు గారు. ఒక్క మంత్రి కూడా మహిళగా ఉన్నటువంటి రజనీ ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చి అంగన్వాడీలు పరామర్శించడం కానివ్వండి, మేము పరిష్కరించడానికి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడం కానీ కనీసం పరామర్శించడానికి కూడా రాలేదంటే వారు మహిళా మంత్రులుగా ఉండి కూడా మహిళలను కించపరుస్తున్నారంటానికి ఇది ఒక ఉదాహరణ చెప్తా ఉన్నాం మేము.
18 రోజుల నుంచి అంగన్వాడీ ఆశా వర్కర్లు నిరాహార దీక్ష చేస్తున్న అసలు చీమకు ఇది పట్టినటువంటి చెవిటోటి చెవిలో శంఖ ఊదినట్టు జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తున్నారు. ఎంత దారుణం అంటే ఆడబిడ్డలు ఇక్కడ అక్కా చెల్లెలందరూ ఇల్లు ఎంతమంది వాళ్ళకి ఒక ఫ్యామిలీ అంటే గడవడానికి నెలకి 20,000 రూపాయలు కావాలి ఒక సాధారణంగా బతకడానికి. కానీ ఈరోజు వాళ్ళకి గౌరవ వేతనంగా 7,000 రూపాయలు, 7,500 రూపాయలు ఇస్తే వారికి జీవనం ఎలా సాగిద్దో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. వీళ్ళు గడవడానికే చాలా కష్టాలు పడుతుంటే 7,000 రూపాయలు సాలక నానా ఇబ్బందులు పడి ఈ రోజున అంగన్వాడీ ఆశా వర్కర్లందరూ రోడ్డునెక్కడం జరిగింది. మరి దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు పరిష్కరించాలి. కానీ బొత్స సత్యనారాయణ మున్సిపల్ మినిస్టర్ మొన్న మాట్లాడతారు, వీళ్ళకి మేము పరిష్కరించేసామని చెప్పి ఎంతసేపటికి అబద్ధాలు చెప్పడమే తప్ప వీళ్ళు నిజంగా ప్రభుత్వ హామీలు ఇచ్చిన దాంట్లో ఏ ఒక్కటి కూడా అమలు పరచకుండా వీళ్ళు అబద్ధాలు చెప్పుకుంటా ప్రభుత్వాన్ని కాలం గడిపేశారు. ఈ ప్రజలు కూడా గ్రహించాలి, ఎవరు మాట ఇస్తున్నారు మాట తప్పుతున్నారు అనేది ఈ ప్రజలు కూడా గ్రహించి రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకుని రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటే మీకందరికీ 27,000 రూపాయలు వేతనం, ప్రభుత్వ ఉద్యోగాలు తీసుకునే విధంగా చర్యలు తీసుకున్నా తెలియజేస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సమాధానం చెప్పాలి. ఆర్టీసీ కార్మికులకి ప్రభుత్వంలో విలీనం చేశారు, అలానే అంగన్వాడీ వర్కర్స్ వీళ్ళని కూడా ప్రభుత్వంలో విలీనం చేయాలి, అది బాధ్యత, ప్రభుత్వ బాధ్యత.
AP Samagra Shiksha Abhiyan contract and outsourcing ఉద్యోగుల సమస్యని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ Guntur కలెక్టరేట్ వద్ద చేపట్టిన నిరసన కార్యక్రమం శుక్రవారంతో నాలుగో రోజుకి చేరింది. శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి మద్దతు తెలిపి మాట్లాడారు. సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేసే అన్ని విభాగాల ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరారు. సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులకి పీడీఎఫ్ ఎమ్మెల్సీలు అండగా ఉంటారని భరోసా ఇచ్చారు.
ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
We want వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. HR policy, HR policy, HR policy. సమాన పనికి, సమాన పనికి. We want వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సమాన పనికి, సమాన పనికి.
HR policy, HR policy. పనికి 1వ తేదీని, 1వ తేదీని, 1వ తేదీని సాధిద్దాం, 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 సాధిద్దాం.
పాఠశాల విద్యాశాఖలో సంక్షేమ పథకాల అమల్లో కీలక పాత్ర పోషిస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులు డిసెంబర్ 20 నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నారు. వాళ్ళు ప్రధానంగా కోరుతున్నటువంటిది వాళ్లకు సంబంధించినటువంటి డిమాండ్లని వాళ్ళ యూనియన్స్తో చర్చించి పరిష్కరించాలని చెప్పేసి అడుగుతున్నారు. డిసెంబర్ 20 నుంచి సమగ్ర శిక్షలో చేస్తూ 16,000 మంది చేస్తున్న సమ్మెకి పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. ప్రధానంగా సమగ్ర శిక్ష అనేది అనేక అంశాల్లో సిఆర్పీలు కావచ్చు, అలాగే కస్తూరిబా విద్యాలయాలు కావచ్చు, ఐడి టీచర్లు కావచ్చు, అలాగే పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు కావచ్చు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు కావచ్చు, వీళ్ళ మెసెంజర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉండబట్టే ఇవాళ పాఠశాల విద్యలో 40 లక్షల మంది పిల్లలకి వాళ్ళు సేవలు అందిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ రోజున వాళ్ళకి హెచ్ఆర్ పాలసీ ప్రకటించాలి, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ప్రకటించాలని చెప్పేసి స్పష్టంగా కోరుతున్నారు. అందువల్ల ఈ అంశాలని మరి విద్యామంత్రి బొత్స సత్యనారాయణ గారి దృష్టికి, ఆ పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. మళ్ళీ ఈ రోజు కలవబోతా ఉన్నాం. వీళ్ళ సమస్యలను పరిష్కరించి ఈ సమ్మెకు ముగింపు పలకాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
Guntur జిల్లా Ycp విద్యార్థి విభాగం సీఎం జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి శుక్రవారం పాలాభిషేకం నిర్వహించింది. Guntur నగరంలోని ఏసీ కళాశాల వేదికగా జరిగిన ఈ కార్యక్రమంలో విద్యార్థి విభాగ నాయకులు వినోద్, విఠల్ తదితరులు పాల్గొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుండి విద్యా దీవెన పథకానికి సంబంధించిన నిధులని జగన్ విడుదల చేసిన నేపథ్యంలో విద్యార్థి విభాగం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది.
ఈరోజు భీమవరంలో జగనన్న విద్యా కానుక ద్వారా 8 లక్షల పైచిలుకు విద్యార్థులకు 584 కోట్లు ఈరోజు డైరెక్ట్గా తల్లుల ఖాతాలో పడటం జరుగుతుంది. అందుకు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరూ గొప్ప గొప్పగా అందరూ కలిసి జగనన్నకు thanks చెప్తూ జగనన్న చిత్రపటానికి పాలాభిషేకం చేసి అతనికి కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. గతంలో చూసుకుంటే విద్యా వ్యవస్థ అనేది భ్రష్టపట్టిపోయింది. చంద్రబాబు నాయుడు పాలనలో కానీ మిగతా ప్రభుత్వ పాలనలో కానీ. లాస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్ చూసుకుంటే చంద్రబాబు నాయుడు, నారాయణ కలిసి చిత్తశుద్ధి అనేది లేకుండా గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ కాలేజీలు మొత్తం పడవేసి పేదవాడికి విద్య లేకుండా ఉన్నత స్థాయిడికే విద్య రావాలి అనే కార్యక్రమం ద్వారా ప్రైవేట్ కాలేజీని, ప్రైవేట్ స్కూళ్ళని ఏ విధంగా చూశారో మనందరం చూసాం. ఎట్టకేలికి ఒక మగోడు, ఒక జగనన్న వచ్చాడు. రావటం రావటంతో నాడు నేడు అనే కార్యక్రమాన్ని బయటికి తీసుకొచ్చాడు. ప్రీవియస్ గవర్నమెంట్ స్కూళ్ళకి ఇప్పుడున్న గవర్నమెంట్ స్కూళ్ళకి మేము చెప్పక్కర్లా, పొలిటికల్ లీడర్స్ తరపున కాకుండా మీకు తెలుసు, మీ తల్లులకి తెలుసు ఏం జరిగిందనేది. స్టూడెంట్స్ చదువు ఒక్కటే కాదు, స్కూల్ ఒకటే నీట్గా ఉండడం కాదు, వాళ్ళకి షూ కానీ పుస్తకాలు కానీ A to Z ఏదైతే కావాలో అవన్నీ ఫ్రీగా జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు ఇచ్చింది కాకుండా తల్లులకి మీరు స్కూలుకి పంపిస్తే ఇంటికి వచ్చి 15,000 రూపాయలు నేను ఇస్తాను అమ్మ ఒడి అని చెప్పి దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాల విద్యకి కల్పిస్తున్న చూసుకుంటుంటే మనం జై జగన్ జై జై జగన్ నినాదాలతో రాష్ట్రం మొత్తం ఈరోజు వెల్లువెత్తుతుంది.
కార్యక్రమాలు విద్యార్థుల పట్ల ఎంత బాగున్నాయంటే చాలా ఎవరు చెప్పనట్టు. అంతకుముందు గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు చేసిన పిల్లలకి అనేది ఏ రోజు చంద్రబాబు నాయుడు వ్యక్తి ఏ రోజు పిల్లలకి పట్టించుకున్న పాపాన్ని ఎప్పుడు పోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి స్టూడెంట్స్ అనే పిల్లలకి ప్రతి ఒక్కళ్ళకి చిన్న లోటు లేకుండా వాళ్ళు ఇబ్బంది పడకూడదు, పేద పిల్లలు ఇబ్బంది పడితే మళ్ళీ బాగోదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన కార్యక్రమం ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చాలా బాగుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భీమవరంలో చేపట్టిన కార్యక్రమం విద్యా దీవెన పథకం కింద తల్లి ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరిగింది. ఆ జమ డబ్బులు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఎవరు ఒక పార్టీ తరఫున కాకుండా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అకౌంట్లో వేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఎవరు మధ్యలో దళారులు డబ్బులు తీసుకోకుండా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి తల్లి పిల్లల ఖాతాలో చేయడం జరుగుతుంటే అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ రోజున విద్యార్థి విభాగం తరఫున మా Guntur జిల్లాలో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారికి చేస్తున్న మంచి పథకాలకి పాపం చిన్నపిల్లలు అయితే ఎప్పుడు ఏ గవర్నమెంట్లో కూడా పేద విద్యార్థులకి ఏ చంద్రబాబు నాయుడు చేసిన పాపాన పోలా. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నుంచి స్కూల్ కాంచి చూరు పిల్లల కాంచి మొదలు పెట్టుకుంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పథకాలు ఎంత మంచి పథకాలు అందరికీ తెలుసు. నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్లో కూడా అందరూ జగన్మోహన్ రెడ్డి గెలిపించాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ఈరోజు కార్యక్రమం మాత్రం చిన్నపిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్ మొత్తం ఈరోజు జగన్మోహన్ రెడ్డి thank you Jaganmohan అని చెప్పేసి ఈరోజు పాలాభిషేకం జరిగి సంబరాలు జరుపుకోవడం జరిగింది.
ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకి నాణ్యమైన విద్యని అందిస్తున్న వ్యక్తి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అని వైసీపీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా అన్నారు. 2వ వార్డులోని మణిపురం బొర్రా నాగేశ్వరరావు పాఠశాల విద్యార్థులకి నూరి ఫాతిమా శుక్రవారం ప్రభుత్వం తరపున ట్యాబ్లు అందజేశారు. ఇందులో భాగంగా ఫాతిమా మాట్లాడుతూ రాష్ట్రానికి చెందిన విద్యార్థులు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందేలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వారిని తీర్చిదిద్దుతుందని చెప్పారు. స్థానిక వైసీపీ నాయకులు, పాఠశాల ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Guntur నగరంలోని ఎన్జీఓస్ కాలనీలో ఈ నెల 30న జాతీయ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర యోజన విభాగ కార్యాలయ ప్రారంభోత్సవం జరగనుంది. ఈ మేరకు బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య, రాష్ట్ర యోజన విభాగ అధ్యక్షులు గూడూరు నానితో కలిసి శుక్రవారం నూతన కార్యాలయంలో మాట్లాడారు. బీసీలకి పెద్దపీట వేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని 50% రిజర్వేషన్లు కల్పించి వైసీపీ ప్రభుత్వం బీసీలకి పదవులు ఇచ్చిందని గుర్తు చేశారు. బీసీలంతా ఒక్కటై రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని పిలుపునిచ్చారు.
కల్పించాలి, కల్పించాలి, ప్రవేశపెట్టాలి. పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే, పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే, కేంద్రంలో కుల జనగణనలో కులగణనను వెంటనే.
అమరావతి Guntur రాష్ట్ర రాజధాని. ఇక్కడ బీసీ సంక్షేమ సంఘం కార్యాలయం ఉండాలి. ఇక్కడ స్థానిక రాష్ట్రంలో బీసీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు, బాధితులకు, అన్యాయం జరిగిన వాళ్ళకి ఇక్కడ ఒక టీం ఏర్పాటు చేసి వాళ్ళకి అండగా నిలవాలనే ఉద్దేశంతో గూడూరు నాని నాయకత్వాన ఇక్కడ రాష్ట్ర కార్యాలయాన్ని ఓపెన్ చేయడం జరిగింది. గూడూరు ఈ జిల్లాలో మరియు స్టేట్లో బీసీలు బాధితులు ఉంటారు, వాళ్ళకి హాస్టల్ సీటు రాని వాళ్ళు ఉంటారు, గురుకుల సీటు రాని వాళ్ళు ఉంటారు, లోన్లు రాని వాళ్ళు ఉంటారు, బాధితులు ఉంటారు, ఆధిపత్య వర్గాల నుంచి బాధితులు ఉంటారు. వీళ్ళందరికీ అండగా నిలబడి వాళ్ళకి రక్షణ కల్పించాలి అనే ఉద్దేశంతో, బాధితులకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో గూడూరు నాని త్యాగం చేసి, ధైర్యం చేసి ఒక టీం ఏర్పాటు చేసుకుని ఆయన మరియు ఆదిశేష్ ఇద్దరు కలిపి రాష్ట్రంలోని బీసీలకు అండగా ఉంటారని నేను ఆశిస్తున్నా. అందుకే ఈ కార్యాలయం ఓపెన్ చేశాను. రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ బాధితులు కానీ, అన్యాయం జరిగిన వారు కానీ, మద్దతు బీసీల నాయకుల మద్దతు కావాలని కోరుకునేవారు కానీ, వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని, బాధలను ఇక్కడ ఈ కార్యాలయానికి వస్తే ఇక్కడ ఒక టీం ఉంటుంది. ఈ టీము వెంటనే అధికారులతోటి, ఆధిపత్య వర్గాలతోటి మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తుందని రాష్ట్ర ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నా. అదేవిధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా AndhraPradesh రాష్ట్రంలో బీసీలలో అద్భుతమైన చైతన్యం వచ్చింది. దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి దేశంలోని బీసీలందరూ ఆశ్చర్యపోతున్నారు, గర్వపడుతున్నారు. అవురా, మా దగ్గర బీహార్లో 35 ఏళ్ళ నుంచి కర్పూర ట్రాంకుల నుంచి ఇప్పటిదాకా 7-8 మంది బీసీ సీఎం, ఇప్పుడు కూడా నితీష్ కుమార్ కానీ, లాలూ ప్రసాద్ కానీ, అంతకుముందున్న రబ్రీదేవి కానీ అనేక మంది బీసీ సీఎంస్. ఉత్తరప్రదేశ్లో బీపీ మండల్ కంటే ముందు నుంచి ఇప్పటి వరకు 8 మంది చీఫ్ మినిస్టర్లు అయ్యారు. కానీ బీసీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సాహస కృత్యాలు, గొప్ప బీసీల అభివృద్ధికి తీసుకున్నటువంటి చర్యలు గతంలో దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ ఒక్క నాయకుడు అంత ధైర్యం సాహసం చేసి తీసుకోలేదు.
జగన్మోహన్ రెడ్డి గారు బీసీల కోసం ఎన్నో ధైర్య సాహసాలు చేసి అమ్మఒడి పథకం పెట్టారు, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారు, స్కాలర్షిప్ పథకం పెట్టారు. దీని మూలంగా బీసీలు అందరూ బీసీలు డెవలప్ కావాలి పర్మనెంట్గా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు డెవలప్ కావాలంటే ఏం కావాలి? మనకు చదువు కావాలి. చదువు ఉంటే అధికారం వస్తుంది, ఉద్యోగం వస్తుంది, అభివృద్ధి చెందుతారు. చదువుకుంటే కలెక్టర్ అవుతాడు, డాక్టర్ అవుతాడు, ఇంజనీర్ అవుతాడు. దేశంలో IT కంపెనీలలో, చివరకు అమెరికా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ దేశాలకు కూడా పోయి అక్కడ కూడా గొప్ప గొప్ప ఉద్యోగాలు పొంది లక్షల రూపాయల జీతం పొంది వాళ్ళందరూ తమ కుటుంబాలను, తమ కులాన్ని డెవలప్ చేయడానికి చర్య తీసుకుంటున్నారు. ఇక్కడ రాష్ట్రంలోని బీసీ ప్రజలందరూ గమనించాలి ఒకటి, బీసీలకు సేవ చేయడానికి బీసీలకే చేతనైతే దేశంలో. కానీ బీసీలకు జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలబడి చేస్తుంటే ఇంతవరకు సర్వ సుఖాలు అనుభవించినటువంటి ఆధిపత్యపు వర్గాలు జగన్మోహన్ రెడ్డి సార్ మీద పగబట్టారు. అరే మా సీట్లున్న ఎమ్మెల్సీ సీటు గురించి బీసీలకు ఇచ్చిండు, మా దగ్గర ఉన్న పదవులన్నీ గురించి సర్పంచులన్నీ గుంజి బీసీలకు ఇచ్చిండు, మా దగ్గర ఉన్న మేయర్ పోస్టు గురించి బీసీలకు ఇచ్చిండు, మా దగ్గర ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్, మండల పరిషత్ చైర్మన్ మా దగ్గరికి వెళ్ళి గుంజుకొని తీసుకొని బీసీ కులాలకు ఇచ్చిండ్రు. అత్యంత వెనుకబడిన కులాలకు కూడా ఇచ్చారు. ఈ విధంగా ఇవ్వడం వల్ల అంతవరకు ఎవరైతే సుఖ పదవులు అనుభవించారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పగబట్టారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జగనన్న విద్యా దీవెన నిధులు విడుదల, అతిథిగా హాజరైన సీఎం జగన్. నేరాల నియంత్రణలో ద్వితీయ స్థానంలో నిలిచిన Guntur జిల్లా, వివరాలు వెల్లడించిన ఎస్పీ ఆరిఫ్ హఫీజ్. ఉధృతమవుతున్న అంగన్వాడీల ధర్నా, సంఘీభావం తెలిపిన జనసేన, Tdp, కాంగ్రెస్ పార్టీల నాయకులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.